Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణ రాజకీయాల్లో వేడి ఏమాత్రం తగ్గట్లేదు. అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల యుద్ధం నానాటికి పెరుగుతుంది. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన సంచలన వ్యాఖ్యలతో బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. ముఖ్యంగా B R S working president K T Rama Rao, Harish రావుపై CM వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చాంశనీయంగా మారాయి. ఢిల్లీలో జరిగిన ఒక మీడియా సమావేశంలో కేటీఆర్కు డ్రగ్స్ కేసులో ప్రమేయం ఉందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. అయితే దీనిపై కేటీఆర్ తీవ్రంగా స్పందించారు. రేవంత్ రెడ్డి లీక్ వీరుడుగా పేర్కొంటూ ఆరోపణలకు ఆధారాలు చూపాలని సవాలు చేశారు. ఈ వ్యాఖ్యలు బనకచర్ల ప్రాజెక్టు వివాదం నుంచి దృష్టిని మళ్లించేందుకు చేసినవే అన్నారు. ఇక హరీష్ రావు మాట్లాడుతూ ఈ ఆరోపణలకు సాక్ష్యాలు చూపాలని, లేకపోతే బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అలాగే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్లో పాల్గొందని కూడా రేవంత్ రెడ్డి నిప్పు రాజేశారు. దీనికి ప్రతిస్పందనగా బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వమే బీఆర్ఎస్ నాయకుల ఫోన్లను ట్యాపింగ్ చేస్తుందని, ఇంటెలిజెన్స్ విభాగాన్ని దుర్వినియోగం చేస్తుందని హరీష్ రావు ఆరోపించారు. పాషా మైలారం సిగాచి ఇండస్ట్రీ లిమిటెడ్లో జరిగిన పేలుడు ఘటనలో మృతుల సంఖ్య నలభై ఆరుకు చేరింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ దివాకర్ అనే మరో కార్మికుడు మృతి చెందాడు. అయితే ప్రమాదం జరిగిన పద్దెనిమిది రోజులు గడిచినా ఇంకా ఎనిమిది మంది కార్మికుల ఆచూకీ దొరకలేదు. వీరిని అధికారికంగా మిస్సింగ్గా పరిగణిస్తున్నారు. ప్రస్తుతం డిఎన్ఏ పరీక్షలు జరుగుతున్నట్లు అధికారులు వెల్లడించారు. ఇక ఈ జూన్ ముప్పైన జరిగిన ఈ ఘటనలో ముప్పై మూడు మంది కార్మికులు గాయపడగా వీరిలో పద్దెనిమిది మంది హైదరాబాద్లోని వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. కొందరు ఐసీయూలో ఉండగా ఇప్పటికే పద్నాలుగు మంది కోలుకొని డిశ్చార్జ్ అయ్యారు. ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్ అంతర్జాతీయ స్థాయికి వెళ్తుందంటూ టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. ప్రధాని నరేంద్ర మోదీ పెహల్గాం ఉగ్రదాడికి పాల్పడిన ముష్కర్లపై తీసుకున్న చర్యలు చూశామన్న ఆయన, అలాగే ఆర్థిక ఉగ్రవాదులపై కూడా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. ఈడీ అధికారులు చిన్న చిన్న వాటిపై చర్యలు తీసుకుంటున్నారని, ముప్పై వేల మంది ప్రాణాలు బలికొన్న ఏపీ మద్యం స్కామ్పై కూడా దృష్టి పెట్టాలని గుర్తు చేశారు. ఇక ఢిల్లీ మద్యం కుంభకోణం కేసు కాళేశ్వరంపై ఈడీ విచారణ చేపడుతున్న తరుణంలో ఏపీలో జరిగిన భారీ లిక్కర్ స్కామ్పై కూడా ఈడీ చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కేసులో వైసీపీ నేతలు కరప్షన్ దేశంలో సరిహద్దులు దాటిందని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. ఈ స్కామ్ను దేశ సరిహద్దులు దాటించిన వైసీపీ నేతలకు గోల్డ్ మెడల్ ఇవ్వాలని ఎద్దేవా చేశారు.
వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. లిక్కర్ స్కామ్ కేసులో ఆయనకు ముందస్తు బెయిలు ఇచ్చేందుకు అత్యున్నత న్యాయస్థానం నిరాకరించింది. అంతేగాక సరెండర్కు సమీప రిపీట్ అంతేగాక సరెండర్కు సమయం ఇచ్చేందుకు కూడా న్యాయస్థానం విముఖత చూపింది. ముందస్తు బెయిల్ కోసం ఆయన దాఖలా చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. కాగా ఈ కేసులో ఆయన ఏ ఫోర్గా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి మణిహారంలా భావిస్తున్న ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం పనుల్లో కీలకంగా ముందడుగు పడింది. ఈ ప్రాజెక్టుకు అవసరమైన భూసేకరణ ప్రక్రియను జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ వేగవంతం చేసింది. కేంద్ర ప్రభుత్వం ఓఆర్ఆర్ వెడల్పును డెబ్బై మీటర్ల నుంచి నూట నలభై మీటర్లకు పెంచుతూ నిర్ణయం తీసుకోవడంతో అందుకు అనుగుణంగా భూసేకరణ నిధులపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ కోసం భూసేకరణకే దాదాపు ఐదు వేల కోట్ల అటవీ భూముల కోసం మరో మూడు వందల కోట్లు వెచ్చించాల్సి ఉంటుందని ఎన్హెచ్ఏఐ ప్రాథమికంగా అంచనా వేసింది. మొత్తం నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు పొడవునా నిర్మించే ఈ ఓఆర్ఆర్ ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, గుంటూరు, పల్నాడు జిల్లాల మీదుగా వెళ్లనుంది. దీనికోసం సుమారు మూడు వేల నాలుగు వందల హెక్టారు ప్రభుత్వ పట్టా అసైడ్ భూములతో పాటు రెండు వందల యాభై హెక్టార్ల అటవీ భూములు అవసరమవుతాయని అధికారులు గుర్తించారు. అయితే గతంలో డెబ్బై మీటర్ల వెడల్పు ప్రతిపాదనతో పోలిస్తే భూమి అవసరాలు బడ్జెట్ రెట్టింపు కావడం రాజకీయంగా విమర్శలకు దారితీస్తుంది. ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో జనసేన పార్టీకి మరోసారి నిరాశ ఎదురైంది. రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇటీవల వివిధ నామినేటెడ్ పదవులను భర్తీ చేసింది. అయితే ఇందులో జనసేన పార్టీకి అందిన వాటా పరిమితంగానే ఉందని విమర్శలు వస్తున్నాయి. రాష్ట్రంలోని అరవై ఆరు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలో చైర్మన్ పదవులను భర్తీ చేయగా ఇందులో టీడీపీకి యాభై మూడు చైర్మన్ పదవులు, జనసేనకు తొమ్మిది చైర్మన్ పదవులు, బీజేపీకి నాలుగు చైర్మన్ పదవులు దక్కాయి. అయితే ఈ కేటాయింపులో జనసేనకు కేవలం పదమూడు పాయింట్ ఆరు పర్సెంట్ వాటా మాత్రమే దక్కడం వల్ల ఆ పార్టీ నేతలు, కార్యకర్తల్లో అసంతృప్తి వ్యక్తమవుతుంది. పెహల్గాంలో ఉగ్రదాడి చేసిన టీఆర్ఎఫ్ సంస్థను అమెరికా ఉగ్రవాద సంస్థగా గుర్తించింది. పెహల్గాం ఉగ్రదాడి తామే చేశామని బాధ్యత వహించిన లష్కరే తోయిబా ముసుగు సంస్థ the resistance front ఈ సంస్థను విదేశీ ఉగ్రవాద సంస్థగా ప్రత్యేకంగా నియమితమైన గ్లోబల్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా ప్రకటించింది అమెరికా విదేశాంగ మంత్రిత్వ శాఖ. దీంతో పాకిస్తాన్కు నోట్లో వెలక్కాయ పడ్డట్లయింది.
ఇండియా మెటియోరాలజికల్ డిపార్ట్మెంట్ రెండు తెలుగు రాష్ట్రాలకు వర్ష హెచ్చరికలు చేసింది. తెలంగాణలో నల్గొండ, సూర్యాపేట్, మహబూబ్ నగర్, వరంగల్, హన్మకొండ, యాదాద్రి, భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాలకు భారీ వర్షాల హెచ్చరిక జారీ చేసింది. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన గాలులతో వర్షాలు కురిసే అవకాశం ఉందని, రానున్న రెండు రోజుల్లో హైదరాబాదులో మోస్తారు వర్షాలు, మేఘావృత వాతావరణం నెలకొంటుందని అంచనా వేశారు. అలాగే ఏపీలో రానున్న రెండు రోజుల పాటు ఈదురుగాలులు, పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. భారీ హోర్డింగ్స్, చెట్ల కింద శిథిలావస్థలో ఉన్న గోడలు, భవనాలు వంటి వాటి దగ్గర నిలబడరాదని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.